నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి tasty sweet ponganalu recipe తీసుకొని వచ్చేసాను. పొంగనాలు అంటే ఆల్మోస్ట్ ఎప్పుడు మనము స్పైసీగా ఉండేలాగాని కారం కారంగా చేసుకొని తింటూ ఉంటాం కదా. అలా కాకుండా మనకు స్వీట్ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా పొంగనాల్లాగా చేసుకుని తింటే ఇది చాలా అంటే చాలా యమ్మీగా, సూపర్గా, లైట్ ఫీల్గా ఉంటుంది. అలాగే ఏం గిల్టీ లేకుండా కూడా అందరు కూడా ఇది తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. సాయంత్రం పూట ఇలా ఈ పొంగనాలు చేసుకొని చాయ్తో పాటు కూడా ఎంజాయ్ చేసేయచ్చు. చాలా అంటే చాలా యమ్మీగా, సూపర్గా, టేస్టీగా ఉంటాయి. సో ఇది చేసుకోవడానికి నేను ముందుగా ఇక్కడ ఒక వన్ కప్ అంతా రవ్వ తీసుకుంటున్నాను. మనకు సన్న రవ్వ ఉంటుంది కదా, అదే రవ్వ నేను ఇక్కడ వాడాను. ఒక వన్ కప్ రవ్వ తీసుకున్నాక ఒక టూ స్పూన్స్ అంతా గోధుమ పిండి నేను ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో బియ్యం పిండి అయినా కూడా వాడుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న అదే కప్తోని ఒక వన్ కప్ అంతా జాగరీ పౌడర్, బెల్లం పొడి వేసుకున్నాను. మీరు కావాలంటే బెల్లంని తురిమి అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఇలాచీలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా కూడా వేసుకొని కొన్ని నేను ఇందులో పాలు వేసుకొని మంచిగా దీన్ని పేస్ట్ లాగా చేసుకుని తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా సా స్మూత్గా పేస్ట్ లాగా తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకుందాం మనము. నేను చెప్పిన ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తోని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుంటే మంచిగా మనకు స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఇలా బౌల్లోకి వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం గరిటెతోని. ఇలా కలుపుకున్నాక నేను ఇక్కడ ఇంకొన్ని పాలు వేసుకుని కలుపుకుంటున్నాను. మరి థిక్గా అనిపిస్తే ఇలా కొన్ని పాలు వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా పలుచగా ఉండకుండా కొంచెం థిక్గా ఉండేటట్టు బ్యాటర్ని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా నేను ఇక్కడ కలిపేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇలా నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేయించుకుని తీసుకుందాం. నేను ఇక్కడ కాజు బాదంని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని నెయ్యిలో వేసుకుని మంచిగా కొంచెం దూరగా రంగు మారేంత వరకు బాగా వేంపుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా మనం బ్యాటర్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నట్లయితే మనం పొంగనాలు తినేటప్పుడు మంచిగా డ్రై ఫ్రూట్స్ కూడా పంటికి తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ నెయ్యి అంతా కూడా బ్యాటర్లో కలిసిపోయేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను నెక్స్ట్ ఇక్కడ ఒక టూ స్పూన్స్ అంతా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా, సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట కొబ్బరి ఫ్లేవర్తో. మీరు కావాలంటే పచ్చి కొబ్బరిని తురుమైనా కూడా వేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కల్లాగా కట్ చేసి నెయ్యిలో వేంపుకొని అయినా కూడా ముక్కల్లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు ఇందులోకి కొబ్బరిని. ఇలా మంచిగా కొబ్బరిని కూడా నేను ఇక్కడ బాగా కలిపేసుకొని దీన్ని మనం పొంగనాల్లాగా వేసుకోవడమే. సో నేను ఇక్కడ స్టవ్ వెలిగించేసుకొని దీని మీద ఒక పాత పెనం ఉంటుంది కదా ఇంట్లో, ఆ పాత పెనం పెట్టుకొని దాని మీద పొంగనాల ప్యాన్ పెట్టుకొని పొంగనాలు వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు పొంగనాలు అప్పుడప్పుడు మాడిపోతూ ఉంటాయి కదా, పొంగనాల పాన్ మరి పల్చగా ఉంటే కనుక ఈ విధంగా ఈ టిప్ని అయితే యూస్ చేయొచ్చు మనము. ఇలా పాత ప్యాన్ పెట్టుకొని మీద నుంచి ఈ పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని ఇలా మనము పొంగనాలు అయితే చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ మంచిగా ప్యాన్ ఒకసారి బాగా వేడయ్యాక ఇందులోకి ఇలా గీ కొంచెం అప్లై చేస్తున్నాను. ఇలా గీ కొంచెం వేడయ్యాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని అన్నిట్లో వేసుకొని మంచిగా కాల్చుకొని తీసుకోవడం అన్నమాట. ఈ విధంగా నేను అన్నిట్లో కూడా మంచిగా బ్యాటర్ని ఫిల్ చేసేస్తున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకొని తీసుకోవాలి మనము. చూసారు కదా, అన్నీ కూడా ఫిల్ చేసేసుకొని నేను ఇక్కడ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల సేపు మంచిగా దీన్ని బాగా మనము ఉడికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఇవి బాగా పొంగి కూడా కదా. దీన్ని మనము నెమ్మదిగా ఇలా ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఫ్లిప్ చేసేసుకున్నాక మరొకసారి మూత పెట్టేసుకొని ఒక మూడు నుండి నాలుగు నిమిషాల సేపు మంచిగా దీన్ని కుక్ చేసుకుంటే కనుక సాఫ్ట్గా లోపలి వరకు చక్కగా మనకు ఇవి అన్నీ కూడా ఉడికిపోయి చక్కగా sweet ponganalu అయితే రెడీ అయిపోతుంది. మీద నుండి నేను ఇక్కడ కొంచెం నెయ్యిని ఇలా గ్రీస్ చేస్తున్నాను, డ్రై అవ్వకుండా మంచిగా వస్తాయి. ఇలా నేను ఇక్కడ ఒక ఫోర్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకు sweet ponganalu అయితే రెడీ అయిపోయాయి. ఇంగ్రీడియంట్స్ కూడా మనకు రెగ్యులర్గా ఇంట్లో ఉండేటివే కదా. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇలా చక్కెర కూడా లేకుండా బెల్లంతో చేసుకున్నాం కాబట్టి షుగర్తో బాధపడేవారు కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. స్వీట్ తినాలనిపించినప్పుడు తప్పకుండా అయితే చేసుకుని ట్రై చేయండి. సో ఇదైతే నెక్స్ట్ రౌండ్కి నేను బ్యాటర్ మిగిలింది కూడా ఇలా పొంగనాల్లాగా వేసుకుని తీసేసుకున్నాను. అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను ఇక్కడ విరిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా లోపల దాకా ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయిపోయింది స్వీట్. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని tasty tasty recipes కోసం చూస్తూనే ఉండండి Sresta kitchen. Thank you.